హాయ్ అండి, welcome to Vaddis dairy. ఈరోజు నేను లచ్చిం చారు కాస్తున్నానండి. అది ఎలా అంటే, ఇది ఎప్పటికప్పుడు చేసుకునే రెసిపీ అయితే కాదు. మనం గంజిని అలాగే రైస్ కడిగిన వాటర్ని స్టోర్ చేసుకుని ఒక సిక్స్ డేస్ ఉంటే దానికి మనము లచ్చిం చారు కాసుకోవడానికి ఇలా అయితే మనకి ఉంటుంది అన్నమాట. గంజిని పులవ పెడతాం అన్నమాట, దాన్ని మనకి లచ్చించారు వస్తుంది. అది ఎలా అంటే, ఈ దీన్ని మనం ఒక కుండలో అయితే మనం పెట్టుకోవాలి. అందుకు నాకు దగ్గర కుండ లేదు కాబట్టి ఇలాంటి మట్టి గిన్నె ఉంది కాబట్టి దీంట్లో అయితే నేను రైస్ ఫస్ట్ అయితే రైస్ వాటర్ పోసుకోవాలండి. రైస్ కడుగుతాం కదా, తర్వాత సెకండ్ టైం కడిగిన వాటరు అందులో కొద్దిగా పోసుకోవాలి. ఆ తర్వాత ఇంకా గంజి కొద్ది కొద్దిగా రోజు పోసుకుంటే మనకి ఇలా అన్నది వస్తుంది అన్నమాట. రోజు దానిపై ఉన్న తేట అంతా వంపేసుకుంటే ఆ తర్వాత గంజి అనేది మనకి చిక్కబడుతుంది. మళ్ళీ నెక్స్ట్ డే గంజి వేస్తాం కాబట్టి అది మళ్ళీ తేట అంతా వంపేసి మళ్ళీ మనకి గంజి అనేది చిక్కగా ఉంటుంది అన్నమాట. అదంతా మనం స్టోర్ చేసి పెట్టుకుని ఒక రోజైతే కాసుకోవాలి. అందులో నేను ఇందులో పెద్ద ఏమీ మనము ఏం వేయక్కర్లేదు. బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయ ముక్కలు, దొండకాయలు, అలాగే తోటకూర కాళ్ళు వెయ్యాలండి. నాకైతే తోటకూర కాళ్ళు దొరకలేదు, అందుకని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, బెండకాయలు అయితే వేసుకున్నాను అనమాట. వేసి ఇందులో మనం ఉప్పు అన్నది తక్కువే వేసుకోవాలి, అంటే మనకి సరిపడంత. ముందే ఎక్కువ వేసుకుంటే మళ్ళీ వాటర్ పోసుకుంటే మనకు అంతగా బాగోదు కాబట్టి చూసుకుని ఉప్పు, పసుపు వేసుకోవాలన్నమాట. ఇది మరుగుతున్నప్పుడే మనం పక్కన ఎండురొయ్య తలకాయలు ఉంటాయి కదండి, దాన్ని నేను ఫ్రై చేసుకుంటున్నాను. దేనికంటే పొడి చేయాలి కాబట్టి ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుంటా, పచ్చిరొయ్యలు, పచ్చిమిరపకాయలు కాదు పచ్చిరొయ్యలు వేస్తారు. నా దగ్గర పచ్చిరొయ్యలు లేవు కాబట్టి కొద్దిగా ఎండు రొయ్యలు వేసాను. అలాగే ఈ ఎండు రొయ్యలు తలకాయలు ఉన్నాయి కదా, దాన్ని అయితే మనం పొడి చేసుకుంటున్నాము. పొడి చేసుకుని మరుగుతున్న ఈ లచ్చం జారులో అయితే వేసేసుకొని కొద్దిగా మనం కరివేపాకు వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో మనం తాలింపు గట్టా ఏమీ వేయక్కర్లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం అయితే బియ్యం కడిగిన నీళ్ళు అయితే వేయాలండి, తర్వాత అంతా గింజే పోసుకోవాలి ఒక వారం రోజులు. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.